నిజమైన దైవ సేవకుల్ని నిలబెట్టేటువంటి రోజులువి.
పరిశుద్ధ జలం చల్లితే టక్కున పడిపోవడానికి కారణం క్లోరోఫామ్, డైజోఫామ్ లాంటి మత్తు పదార్థాలు. ఈ విషయం గతంలోనే వెల్లడైంది. ఇక రోగాలను వచ్చి కుప్ప కూలడం వెనక పెద్ద రిహార్సలే ఉంటుంది. అంటే స్వస్థత సభ పెట్టడానికి ముందు కొందరిని ఎంపిక చేసుకుని వాళ్లకు ఏవేవో రోగాలంటగట్టి ట్రైనింగ్ ఇస్తారు. జీసస్ చెప్పారంటూ వాళ్ళని సభలో పిలిచి రోగాలు తగ్గిస్తారు. ఎప్పుడు, ఎలా, ఏ టైంలో పడిపోవాలో ఇస్తున్న ఈ ట్రైనింగ్ చూడండి.
ஆமென். ரெடி? ஆமென். அந்த மகிமை உங்களை கொண்டு இயேசு மகிமைப்படுவார். இன்னும் மகிமைப்படுவார், மகிமைப்படுவார். Jesus, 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 Jesus.
నేను ప్రేయర్ చేసిన ప్రేయరాలు తీసుకెళ్లి కిడ్నీ మీద రాయగా ఆయనలో చేంజ్ రావటం ప్రారంభమైంది.
థామస్, శ్యామ్ కిషోర్ లాంటి పాస్టర్లు నిజంగా దైవజనులైతే కళ్ళు కాళ్ళు ఎందుకు లైవ్ లో తెప్పించలేకపోతున్నారు? అడిగితే అరుస్తారు, తరిమేస్తారెందుకు? బండారం బయటపడుతుందనా?
ప్రేయర్ చేయటం నా వంతు, బాగు చేయటం యేసే వంతు. నో ఆర్గ్యుమెంట్. పక్షపాతం ఆయన దగ్గర అడుగు, అడుగు.
దేవుని దగ్గర కూడా అంటే దేవుని తరపు ప్రతినిధి కదండి మీరు.
ఎవ- అవును, అడుగు పో.
దేవుని తరపు అయ్యా బాగు చేయండి అయ్యా. ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, అయ్యా బాగు చేయండి అయ్యా.
నేను బాగు స్వస్థత జరగకపోతే దేవుడి దగ్గర అడుగు, నన్ను అడగటం కాదు.
వరం కలిగిన వారు మీరే కదండి అయ్యా. అయ్యా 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 వరం కలిగిన వారు కదండి అయ్యా.
స్వస్థపరిచి యేసు, స్వస్థపరిచింది యేసు. వెళ్ళవయ్యా, వెళ్ళు, వెళ్తావా?
అయ్యా వరం కలిగిన వారు కదండి అయ్యా. అయ్యా అయ్యా.
వెళ్ళవా? వెళ్ళవయ్యా, వెళ్ళు, వెళ్ళిపో.
రోగం అని వచ్చిన భక్తులకైతే నీళ్లు, తైలం. అదే పాస్టర్లకు రోగం వస్తే మాత్రం సెలైన్లు, సర్జరీలు, ఆసుపత్రులు. అందుకే టీవీ నైన్ వరుస కథనాలు ప్రసారం చేస్తోంది కూడా అబద్ధపు ప్రచారం చేస్తున్న పాస్టర్ల గురించి.